టుడే ఈరోజు
Welcome to long truck wala. ఇప్పుడైతే దీని అయితే సెట్టింగ్ చేయడం చూస్తున్నాం ఇక్కడ.
మొత్తానికి
ఇలాకైతే కదులుతలేదు అది.
కలుస్తావా మాకు మళ్ళీ అట్ట.
ఓ బండి మడొకటి పకండి.
నందుగాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డీజేకి వచ్చినాం మేమంతా.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో
డీజే పోయి మడగుడు పనికి అంతే ఉన్నాడా అని.
నందుగాడు నా మీద.
డైమండ్ అంట దొబ్బు.
రావట్లేదే.
ఇక్కడ దాకా వీడియో సమాప్తం. బాక్స్లు అయితే అంతా బండికి అయితే వేస్తున్నాం ఇప్పుడు. అయిపోయానా? ఓ బాక్స్లు అయితే మనకి ఎగ్జాక్ట్ వచ్చేసి కిట్టు మామ వాళ్ళ ఇంటికాడ అయితే ఈ బాక్స్లకే అన్న ఈడ దాకా బండి వేసుకొని వచ్చిండు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇక్కడైతే ఓ చిన్న టాప్ బాక్స్లు అయితే వేసుకున్నాం. ఇప్పుడు బేస్ అక్కడ ఉన్నాయి, కిట్టు మామ వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా వేసుకొని పోవాలి. ఇప్పుడు కటింగ్ చిన్నగా అయింది. ఓ బండి ఈడ కటింగ్ అవుతుంది మనకి. బాక్స్లో దానిలోనే ఉంటుందా? ఈ టాప్ గవి అవి ఆగో బేస్ బాక్స్లు అయితే లోపల ఉన్నాయి, చూద్దాం. ఇవైతే బేస్ బాక్సులు. ఇప్పుడు ఇవన్నీ బండికి వేసుకోవాలా, ఇది వేసుకోవాలా, ఇది వేసుకోవాలా, అంతే. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు మనం, పలకలు అయితే సెట్టింగ్ అవుతున్నాయి మనకు. ఈ సెట్టింగ్ ఎందుకంటే పైన హ్యామ్స్ అన్నీ ఆపరేటింగ్ పెట్టుకోవాలి కాబట్టి. స్టెబిలైజర్ తీసుకెళ్తున్నాం దీన్ని. దీన్ని పట్టుకోకు. ఏ నందు ఏంది? ఆ లైట్ సెట్టింగ్ అయితే నందు తీసుకొస్తున్నాడు.
డిజే లేకలు.
సో ఫైనల్ అయితే ఏంముందంటే ఇప్పుడు కింద బేసులు తీసుకువెళ్ళాలి కాబట్టి టాప్ బాక్సులు అయితే సైడ్ పెట్టాలి. సైడ్కి అయితే పెడుతున్నాం. ఇప్పుడు పెట్టేసినాం సైడ్కి మొత్తం. మనం వచ్చిన దాకా కదలదని చెప్పేసి నేనైతే తీసిన బేస్ బాక్స్ అయితే తీసినాం. తీసి నేను అన్న పట్టుకెళ్ళినాం. తీసుకెళ్ళి దాన్ని బండ్లు అయితే పెట్టినాం. ఇక్కడ స్టెప్స్ అయితే చాలా ఇబ్బంది అయింది మాకు. తీసుకెళ్ళి బేస్ అయితే అక్కడ పెట్టేసినాం, పెద్ద బేస్ అది. ఇంకో బేస్ బాక్స్ ఉంది, దాన్ని కూడా తీసుకెళ్ళాలి. తీసినాం, దాన్ని కూడా బయటకు తీసినాం. చాలా వెయిట్ ఉంది అది అయితే. తీసుకెళ్ళి దాన్ని కూడా బండ్లో పెట్టేసినాం. సో చూసుకోవచ్చు ఇక్కడైతే బేస్ బాక్స్ తీసుకెళ్ళి దాన్ని అయితే ఫైనల్ అయితే లేవట్లేదు ఓన్కి. అది చాలా ట్రై చేసినాం, చాలా వెయిట్ ఉంది అది అయితే. ఫైనల్గా దాన్ని అయితే కష్టపడి కొద్దిగా లేపుతున్నాం, ట్రై చేసినాం, లేపేసినాం, పైన పెట్టినాం, బాక్స్ సెట్ చేసినాం. అయితే ఇంక అయిపోయింది. ఇక్కడైతే మిస్టేక్ ఏంది, మిస్టేక్ ఏంటంటే బేస్ బాక్స్లో అయితే కొద్దిగా ముందుకున్నందువలన పైన మనకు అడ్డ పైప్ అని ఉంటుంది, ఆ పైపు కొద్దిగా పట్టట్లేదు. అందుకని బాక్స్లు అయితే లోపలికి సెట్ చేస్తున్నాం. నందు ఒక్కడే కష్టపడుతున్నాడు ఇక్కడ పాపం. నేనేమో వీడియో తీసుకుంటే ఇక్కడనే ఉన్నా.
పోయినా నేను కూడా ఎంట్రీ ఇచ్చిన, అంతలోపు అది అయిపోయింది. అయిపోయినాక ఎంట్రీ ఇచ్చినాం కాబట్టి దెంగులు పడ్డాయి నాకు.
అట్లా పైపు ఆడ పడుతుందబ్బా, పడుతుందనా?
పడదు పడదు,
జాలి పెట్టదు, పట్టాలనా?
పట్టదు.
పడుతుంది. సో టాప్ బేస్లు అయితే ఇక్కడ వేసినాం.
పెన్ కన్నా ఇది
పట్టదంటే పట్టదు, పట్టిందా పట్టదు.
నువ్వు కనిపిస్తుంది.
ఇప్పుడు ఆన్ చేసిన. ఓ టాప్ అయితే టాప్ అయితే ఒకటి ఇచ్చినాం అన్నకి, చేయికి అయితే దెంగింది ఇది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ ఫోన్ పక్క పెట్టి
హలో
ఇది కూడా టాప్ వచ్చేసి మనకి, దీన్ని కూడా పైకి ఎక్కేలా.
ఫ్రెండ్స్
రైట్
టాప్స్ అయితే పనికి ఎక్కిచ్చేసాం.
టాప్ అయితే ఇచ్చేసినాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం బెల్ట్ వేసుకోవాలా, ఎందుకంటే కింద పడొద్దు కదా. ఆ టాప్ కింద బాక్సులు కింద పడకుండా ఇప్పుడు మనం బెల్ట్ వేసుకోవాలా. టాప్ బాక్సులు మొత్తం వచ్చేసి 4. ఇప్పుడైతే బండ్లు అయితే 2 పెట్టినాం అక్కడ. ఆయన
బాగా వచ్చింది వీడియో, కానీ దాన్ని సెట్ చేస్తలేను.
సో ఫైనల్గా అయితే బెల్ట్ వేసుకుంటున్నాం బాక్స్లకి.
తిప్పుడు తిప్పుడు
ఓ బెల్ట్ అయితే వేసినాం ఫైనల్గా. బెల్ట్ అన్నా చక్కవలే. ఓకే డన్. బెల్ట్ అయితే మనం కింద స్టెప్ వేసుకుందాం.
ఎగ్గు
ఏ నందు కొద్దిగా లూజ్ ఇడుసు. డన్. బెల్ట్ వేసినాక ఇది అయితే పట్టి ఉంటుంది మనకి బెల్ట్ టైట్ చేయని ఇంకా. ఇదైతే అన్లాక్ చేసింది ఇప్పుడు.
మెల్లిగా
ఇప్పుడైతే అన్లాక్ చేసిండు, ఇప్పుడు లాక్ అయింది. అది లాక్ అయితే లాగడానికి రాదు.
ఒత్తి కింది కావాలా, ఒత్తి కింద.
సో ఫైనల్ అయితే పాస్ అయితే మనకి బెల్ట్ అయితే ఇంకోటి లాక్ చేసి బైక్ అయితే అంత బాక్స్ లెక్క అయితే సెట్టింగ్ చేస్తున్నాం. అగో తీగలన్నీ తీసి బయట చేసిండు అన్న. అన్న అయితే మనకైతే ఏం హెల్ప్ చేస్తలేడు, వీడియో తీస్తున్నామని హెల్ప్ చేస్తున్నాడు బాయ్. అన్న ఏంది అన్న ఇది?
కేబుల్ అంటారు.
కేబుల్, ఓహో కేబుల్ అంటది అన్న. గీ బాక్స్ ఏంటి అన్న? గిదేం చెప్పు.
మిక్సర్.
ఇది హ్యాంపు.
హ్యాంప్.
ఇది
క్రాస్ ఓవర్ పైదానికి.
ఓకే, వినపడిందా గాయస్? నాకైతే వినిపించలే. కేబుల్ అయితే ఇక్కడ కింద సెట్టింగ్ చేసుకోవడం చూస్తున్నాం, అయిపోయింది. ఓ చేస్తా కిట్టు మామ.
డీజే ఉన్నారు కాదు లేడా వాళ్ళ తమ్ముడు, డీజే వాడు తమ్ముడు. చూసినావా? చూడలేవా మంచిగా? ఇంకా ఇప్పుడు
నీ ఫోన్లా?
షబీర్ వచ్చేసింది ఫ్రెండ్స్ అని చెప్పు.
ఓ కిట్టు వాళ్ళ తమ్ముడు ఇక్కడ డీజే బాక్స్ అన్న వాళ్ళ తమ్ముడు ఇక్కడ అయితే పూలు అంటే చెప్పండి, పెళ్ళైన వాళ్ళకి అయితే ఉంటాయి ఇక్కడ మల్లె పూలు.
బ్రదర్ కింది ఎక్కుతావా ఒకటే పరి.
ఓ బాయ్ ఇప్పుడైతే
ఏ
ఓ కేబుల్ అయితే ఇప్పుడు బాక్స్కి అయితే బ్యాక్ సైడ్ పెడుతున్నాం. పెట్టరా
అంతే. సౌండ్ పెట్టినప్పుడు
అంటే పై నుంచి మనం ఇంకో cable, yellow cable, this yellow cable, blue cable, black cable, ఎన్ని కేబుల్ పెడతాము? ఒకటి దానికి ఒకటి దానికి పెడితే లూజ్ కదా. అవి కేబుల్ అన్ని పెట్టేసాం మనం. సెట్టింగ్ అయితే చూపిస్తున్నాం మీకు మొత్తం. డీజే బాక్స్ వేసుకుంటే చూసుకొని చేయండి పని. టిక్. ఎన్ని కేబుల్ పెట్టలేము ఈ బాక్స్ అయితే? పైన నుంచి కింద, కింద నుంచి పైన ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. తారోటి. ఓ సెట్టింగ్ అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది మనకు. బాయ్. ఓ సెట్టింగ్ అయితే అయిపోయింది మనది. ఇంకేముంది? ఇది నా ఫోన్, ఇది వీడియో నీట్ కాదు. మళ్ళీ పిన్ అయితే పెడుతున్నాం ఇక్కడ, చిన్న పిన్.
మొబైల్
మొబైల్ కనెక్ట్ అంటది. మన మొబైల్కి పడుతుంది పిన్, పడుతుంది. ఎందుకంటే నేను ఒకనే యూజ్ చేసే పడుతుంది. సెకండ్ హ్యాండ్ ఫోన్ కానీ అది. ఓ my God, లేదు అన్నీ అంటున్నాడు.
అయిపోయింది.
ఓ ఫైనల్ అయితే పైన సెట్టింగ్ అయిపోయింది. సో ఫైనల్ అయితే ఓ సెటప్ అంతా అయిపోయింది. బాక్స్లు ఇక్కడ సెట్ చేసుకున్నాం. ఇప్పుడైతే మిషన్ స్టార్ట్ చేస్తే ఇంకా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు
కోసం.
స్టార్ట్ అయిపోయింది గాయ్స్.